హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 6వ తారీఖు 12వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు అయితే నిన్న మొన్న కూడా మనము వీడియో అయితే చేయలేదు. నిన్న మొన్న చాలా తక్కువగా అయితే కాయలు అయితే వచ్చినాయి. మొన్న 10 టన్నులు, నిన్న 15 టన్నులు అయితే వచ్చినాయి. రేటు కూడా చాలా తక్కువగానే పోయినాయి. 18,000 నుంచి 28,000 వరకే పోయినాయి నిన్న మొన్న కూడా సేమ్ రేట్లు. అయితే ఈరోజు అయితే మార్కెట్ అయితే రైజ్ అయింది. అది ఎంత అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. బెంగళూరు మార్కెట్ రైజ్ అయిందంట, దానికన్నా ఇక్కడ కూడా అనంతపూర్ మార్కెట్ రైజ్ అయితే కావడం అయితే జరిగింది. ఇక రేపేమన్నా ఇంకా రైజ్ కావచ్చు, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అయితే చెప్పలేము. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 30 టన్నుల చెన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక గార, మంగో, జాలి ఇలాంటి కాయలు వచ్చేసి 17,000తో నుండి స్టార్ట్ అయ్యి 24,000 వరకు ఈరోజు రేట్ అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక బాగున్న కాయల విషయానికి వస్తే అంటే సైజు, కలరు, అలాగే షైనింగ్ ఇలా అంటే దాన్ని బట్టి రేట్ అయితే పోవడం అయితే జరిగింది. 24,000తో నుంచి ఈరోజు స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 34,000 వరకు ఈరోజు రేట్ అనేది పోవడం అయితే జరిగింది. గత వారంతో పోలిస్తే ఈరోజు రేట్ అనేది పెరగడం అయితే జరిగింది. గత 3 రోజులు కూడా ఏం రేట్ అయితే పోలేదు, ఈరోజే స్టార్ట్ రేట్ పోవడం అయితే. చూద్దాం మరి రేపు ఎలా పోతాయో మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.